మహారాష్ట్రలోని జల్గావ్ జిల్లా పరందా రైల్వే స్టేషన్ సమీపంలో ఘోరం జరిగింది. పుష్పక్ ఎక్స్ప్రెస్ రైలులో ప్రయాణిస్తున్న కొందరు ప్రయాణికులు బోగికి నిప్పంటుకుంది అనే వదంతులతో కిందకు దూకారు. అటుగా వచ్చిన కర్ణాటక ఎక్స్ప్రెస్ ఢీకొనడంతో 12 మంది అక్కడికక్కడే మృతి చెందగా 35 మంది గాయపడ్డారు. వీరిలో నలుగురు పరిస్థితి విషమంగా ఉంది. మృతుల్లో ఓ బాలుడు, ముగ్గురు మహిళలు ఉన్నారు. ఈ ఘటనపై జల్గావ్ ఎస్పీ డాక్టర్ మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడారు. జల్గావ్ నుంచి బయలుదేరిన పుష్పక్ ఎక్స్ప్రెస్ సాయంత్రం 5 గంటల సమయంలో పరందా స్టేషన్ సమీపానికి రాగానే జనరల్ బోగి చక్రాల వద్ద నిప్పురవ్వలు వచ్చి పొగరేగింది. దీంతో ఓ ప్రయాణికుడు బోగికి నిప్పంటుకుంటుంది అంటూ అరిచాడు. అది విని కంగారు పడ్డ ప్రయాణికులు చైన్ లాగారు. రైలు ఆగడంతో సుమారు 50 మంది ప్రయాణికులు రైల్లో నుంచి కిందకి దూకేశారు. పుష్పక్ ఎక్స్ప్రెస్ సరిగ్గా ఓ భారీ కల్వర్ట్ వద్ద ఆగడంతో ఒకవైపు సేఫ్టీ వాల్, లోయను తలపించే కాలువ, మరోవైపు రెండో ట్రాక్ ఉన్నాయి. దీంతో ప్రయాణికులు ట్రాక్ ఉన్న వైపు దిగి నిప్పురవ్వలు వచ్చిన ప్రాంతాన్ని పర్యవేక్షిస్తూ అక్కడే నిలబడ్డారు. అంతలో మృత్యు శకటంగా కర్ణాటక ఎక్స్ప్రెస్ వారు నిలబడ్డ ట్రాక్ వైపు గంటకు 130 కిలోమీటర్ల వేగంతో దూసుకొచ్చింది. ప్రయాణికులు తేరుకుని పక్కకు తప్పుకునే లోపే ట్రాక్ పై ఉన్న వారిని ఢీకొంటూ వారిని కొంత దూరం ఈడ్చుకెళ్లింది. ఈ ఘటనలో 12 మంది అక్కడికక్కడే మృతి చెందారు. మృతుల్లో 10 ఏళ్ల వయసున్న ఓ బాలుడితో పాటు ముగ్గురు మహిళలు ఉన్నారు. మరో 10 మందికి గాయాలయ్యాయి. మిగతా వారు జరిగిన దారుణాన్ని అర్థం చేసుకునే లోపు మృతదేహాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. పలు మృతదేహాల చేతులు, కాళ్లు తెగి రక్తపు ముద్దలు ట్రాక్ పై దర్శనమిస్తూ బీభత్సమైన దృశ్యాలు కనిపించాయి. పోలీసులు కూడా తొలుత 11 మంది మృతి చెందారని భావించారు. అయితే ఆసుపత్రిలో శరీర భాగాలను మృతదేహాల వారీగా జత చేయగా 12 మంది చనిపోయినట్లు తేలిందని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి వివరించారు. క్షతగాత్రులను పచోరాలోని బృందావన్ ఆసుపత్రికి తరలించారు. వారికి మెరుగైన చికిత్స అందించాలని మహారాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది.